Pratidhwani కి స్వాగతం. వర్షాలు మనకు కొత్త కాదు, ఇప్పుడు ముంచేస్తున్న వరదలు మనకి కొత్త కాదు. కానీ అవి చేస్తున్న నష్టమే అంచనాలకు అందటం లేదు. ఎందుకిలా అంటే వాతావరణ మార్పులతో పాటు కనిపిస్తోన్న మరో ప్రధాన కారణం ఆక్రమణలు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ మహానగరం నుంచి వరంగల్ వరకు నగరాలు, పట్టణాలతో పాటు పల్లెల్లోనూ ఇటీవల దీని గురించే చర్చ. నదులు, వాగుల సహజ సిద్ధమైన ప్రవాహాన్ని సాగనీయకుండా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడం వల్ల కలిగే అనర్థాల్ని కళ్లకు కడుతున్నాయి వరుస ఉదంతాలు. మరి రాష్ట్రాల్లో జలవనరుల ఆక్రమణలు ఏ స్థాయిలో ఉన్నాయి? ఈ సమస్యలకు పరిష్కారం ఎలా? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ గోపాల్ నాయక్ గారు, ఓయూ సివిల్ ఇంజనీరింగ్ విభాగం అధ్యాపకులు, అలాగే పుల్లూరు సుధాకర్ గారు, ఫోరం ఫర్ బెటర్ వరంగల్ వ్యవస్థాపక అధ్యక్షులు. సుధాకర్ గారు, ప్రస్తుతం ఈ పట్టణాలు, పల్లెల్లో ఏటా పెరుగుతున్న వరదల్లో ఆక్రమణల పాత్రను ఎలా చూడాలంటారు?
అసలు వరదలకు ప్రధాన కారణమే ఆక్రమణలు. మనం కనుక చూసినట్టయితే దాదాపు ఇరవై ఏళ్ల నుంచి అర్బన్ అర్బనైజేషన్ బాగా జరుగుతుంది, పట్టణీకరణ శరవేగంతో సాగుతుంది, భూమికి ఒక డిమాండ్ వచ్చింది, భూమి ఒక మార్కెట్ వస్తువుగా మారింది. మరి దాంతో వలసలతో మనకు నగరాల్లోకి వచ్చే వాళ్ళకి ఆవాసాల కొరత కూడా ఏర్పడింది. మరి ఇటువంటి పరిస్థితుల లోపల చాలా చోట్ల చెరువుల శిఖం భూముల్లో నాలాల వెంట అక్రమ నిర్మాణాలు నిర్మించడం జరిగింది. చాలా వరకు ఈ అక్రమ నిర్మాణాలు నిర్మించింది ఎన్నికైన మన ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, స్థిరాస్తి వ్యాపారులు వాళ్ళే. అయితే ఈ అక్రమ నిర్మాణాల సంఖ్య పుట్టగొడుగుల్లా దేశం మొత్తంలో పెరిగిపోతుంది. దేశంలో కనుక మనం చూసినట్టయితే దాదాపు రెండు కోట్ల వాటర్ బాడీస్ ఉన్నాయని అంటున్నారు. ఈ అక్రమ నిర్మాణాలతోని దాదాపు నలభై ఏడు వేల చెరువులు పూర్తిగా కుంటలు, చెరువులు కనుమరుగైపోయినట్టు మనకు నీతి ఆయోగ్ నివేదికలు, తర్వాత కేంద్ర పట్టణ మంత్రిత్వ శాఖ నివేదికలు మనకు తెలియజేస్తున్నాయి. హైదరాబాద్ విషయం కనుక మనం చూసినట్టయితే హైదరాబాద్లో ఒకప్పుడు మూడు వేల ఐదు వందల చెరువులు ఉండేటి అనేది రికార్డు చెప్తున్నారు. దాదాపుగా మనకు అవుటర్ వెంట నాలుగు వందల జలాశయాలు ఉన్నాయని కూడా మన ప్రభుత్వం చెప్పింది. వీటిలో దాదాపుగా సగం చెరువులు కనుమరుగైపోయినాయి. మిగిలిన చెరువుల లోపల ఆక్రమణలు వందల కొద్దీ ఆక్రమణలు ఉన్నాయి. ఇప్పుడు మన హైడ్రా మనం చేస్తున్న సర్వే ప్రకారం హైడ్రా నివేదికలను మనం చూస్తుంటే ఒక్కో చెరువు శిఖంభూమిలో వందల కొద్ది ఆక్రమణలు ఉన్నాయి. ఎఫ్టీఎల్ పూర్తిగా కనుమరుగైపోయింది, బఫర్ జోన్లు కూడా పూర్తిగా కనుమరుగైపోయింది. ఈ ఆక్రమణలు జనరల్గా సహజ నీటి ప్రవాహాలని అడ్డుకుంటూ కాలనీలని, తర్వాత నగరపు రోడ్లని కూడా వరద ముంచెత్తే పరిస్థితికి ఈ ఆక్రమణలే తీసుకొస్తున్నాయి. ఉదాహరణ కనుక మనం చూస్తే మనకు లాస్ట్ టైం ఢిల్లీలో వచ్చిన వరదల్లో దాదాపుగా మరి యమున నది పరివాహం వెంట డెబ్బై ఐదు కాలనీలు ఉన్నాయి, పది లక్షల జనాభా ఉందని కూడా మనకు నివేదికలు చెప్పినాయి. ఈ డెబ్బై ఐదు కాలనీలే యమునా నది వరదని మరీ అధికం చేయడానికి, ఢిల్లీ ముంచెత్ ఢిల్లీని ముంచెత్తడానికి కారణమైనది. అక్రమ నిర్మాణాలు పుట్టగొడుగుల్లా అధికంగా పుట్టుకురావడమే అసలు నగరంలో వరదలకు శాపంగా మారుతుంది. వరదలకు ప్రధాన కారణం కూడా అక్రమ నిర్మాణాలే. ఉదాహరణ మనకు జీడబ్ల్యూఎంసీ ఏరియా కనుక మనం చూసినట్టయితే జీడబ్ల్యూఎంసీ ఏరియాలోనే లక్ష అక్రమ నిర్మాణాలు ఉన్నాయని మనకు మున్సిపల్ నివేదికలు తెలియజేస్తున్నాయి. ఈ వీటి నాలాలు చెరువుల కాకనే కాకుండా డ్రైనేజ్ సిస్టమ్ను మెరుగుపరిస్తే ఖచ్చితంగా మనకు నాలాలు చెరువులు లేని చోట కూడా వాటర్ లాగింగ్ కాకుండా నివారించే అవకాశం ఉంది.
రైట్ సుధాకర్ గారు.
మొత్తానికి మాత్రం నిపుణులు చెప్పేది ఏంది అని అంటే ఆక్రమణలే వర నగరాల్ని వరదలు ముంచెత్తడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. చెన్నై, అహ్మదాబాద్, సూరత్, హైదరాబాద్, బెంగళూరు, కలకత్తా ఏ నగరం కూడా దీనికి ఎక్సెప్షన్ కాదు. పట్టణీకరణ పెరుగుతున్న కొద్దీ మనకు శరవేగంగా అక్రమ నిర్మాణాలు, కొన్ని లక్షల అక్రమ నిర్మాణాలు ఉన్నాయి.
గోపాల్ నాయక్ గారు, నగరాల నుంచి పట్టణాలు, పల్లెల వరకు ఏటికేటా పెరుగుతున్న వరదల్లో ఆక్రమణల పాత్రను ఎలా చూడాలి? మరీ ముఖ్యంగా ప్రస్తుతం హైదరాబాద్ ముంపును చూస్తుంటే మీకేమనిపిస్తోంది?
ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ అందరూ ప్రజలు తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని. ఇప్పుడు ఈ పల్లెల నుంచి పట్టణాల వరకు న్యాచురల్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో, కాంటూర్ బేస్డ్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డిస్టర్బ్ అయ్యాయి. సో పట్టణ ఆల్రెడీ ఇప్పుడు మనకు సుధాకర్ గారు చెప్పినట్టు ఇప్పుడు కిర్లోస్కర్ కమిటీ టూ థౌజండ్లో కంబైన్డ్గా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫామ్ చేసి G H M C and metro water works వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళు ఐడెంటిఫై చేసిన ఛానల్ లెంత్ అప్పుడు ఎంత three ninety kilometres with eight major nalas ఉన్నాయని వాళ్ళు చెప్పి ఆ నాలాల త్రీ నైంటీ కిలోమీటర్ నాలాలలోనే పదమూడు వేల ఐదు వందల పై చిలుకు స్ట్రక్చర్స్ నాలాల పైన కట్టి ఉన్నాయి. అవి ఇమాలి ఇమీడియట్గా డిమాలిష్ చేయాలని ఆ రిపోర్ట్ క్లియర్గా అప్పుడు ఆ గవర్నమెంట్కి అప్పుడు వాళ్ళు రిపోర్ట్ చేశారు. అప్పుడు ఆ పాపులేషన్ టూ థౌజండ్, ఇప్పుడు population more than ten million. ఇప్పుడు నాలాల area twelve thousand square kilometre spread అయి ఉన్న ఏరియా స్ప్రెడ్ అయింది. ఇప్పుడు నాలాలు కొత్త నాలాలు క్రియేట్ కాలేదు, న్యాచురల్ నాలాస్ అన్నీ ఆక్యుపైడ్ అయ్యాయి, డిస్టర్బ్ అయ్యాయి. ఇప్పుడు బల్కాపూర్ నాలా it is fifty five kilometre స్ట్రెంత్లో ఎగ్జిస్టింగ్గా drain ఉండి టువర్డ్స్ హుసేన్ సాగర్లో కలిసే నాలా ఇప్పుడు ఒక పది పదిహేను కిలోమీటర్స్ కూడా మనకి ఎగ్జిస్టింగ్లో లేదు. ఇప్పుడు ఆ నాలాల్స్ అన్నీ ఆక్యుపైడ్ అయ్యి కన్స్ట్రక్షన్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయ్యి అవంతా ఇంపర్వియస్ సర్వ సర్ఫేస్గా కన్వర్ట్ అవ్వడం వల్ల ఈ డ్రైనేజీలన్నీ నుండి ఫ్లడ్స్ కారణానికి కారణాలు మెయిన్గా ఇవన్నీ క్లియర్ చేయాలి. అప్రిషియేట్ the government అంటే ఏదైతే హైడ్రా టేకన్ టేకప్ చేసి ఆ నలాల క్లియరెన్స్ ఏదైతే వాళ్ళు స్టార్ట్ చేశారో అలాంటివి చాలా తప్పకుండా చేయాలి.
యా
అవి సిస్టమేటిక్గా ఎవరు పూర్వ వాళ్ళకి రిహబిలిటేషన్ ఏంటి అనేది గవర్నమెంట్ వాళ్ళ తో పాటు ఆలోచిస్తూ ఈ నాలా క్లియరెన్స్ ప్లస్ కొత్త నాలాలు, ఇప్పుడున్న నాలాలేవి అవి ఒక thirty years back nineteen eighty nineteen seventies ప్రకారం క్రియేట్ చేసిన నాలాస్ ఇప్పుడు two thousand twenty four two thousand thirty ఈ నాలాస్ కొత్త నాలాలు ఏవి కొత్త నాలాలు క్రియేట్ చేయాలి. ఇప్పుడు పాపులేషన్ జనసాంద్రతని బట్టి జనసాంద్రతని బట్టి ప్లస్ ఫ్లడ్ ఈవెంట్స్ను బట్టి క్రియేట్ ఈ డ్రైన్ అవుట్ చేసే స్టామ్ వాటర్ నాలా సపరేటు, సివరేజ్ నాలా సపరేట్గా క్రియేట్ చేయాలి. ఎగ్జిస్టింగ్ నాలా అంతా డీసిల్టింగ్ తోటి చాలా ఫిల్డ్ అయిపోయాయి, క్యారింగ్ కెపాసిటీ తగ్గిపోయాయి, అవి సరిపోవట్లేదు ఇప్పుడు డ్రైన్ అవుట్ చేయడానికి. Because of దానివల్ల ఏ కాలనీలో చూసినా ఎక్కడ చూసినా వన్ కిలోమీటర్ కూడా ఫ్లో ప్రవహించే ప్రసక్తి లేదు. అందుకే ఫ్లడింగ్ మనం చూస్తూ ఉన్నాము. ప్రతి natural drain contour based drainage system create చేయాలి. Based on the contour slope. Hyderabad is a diversified drainage system. నాలుగు వందల mean sea level meters height నుంచి ఆరు వందల యాభై mean sea level height natural. ఇదేం ప్లేన్ ఏరియా కాదు, ఇది hill side up side down ఉన్న ఏరియా. ఏరియా డ్రౌన్ డ్రైనేజ్ సిస్టమ్స్ క్లియర్గా డైవర్స్డ్ ఉన్నా it is clearly draining toward the Musi. కొన్ని మూసీలో ఉన్నాయి, కొన్ని వేరే చెరువుల్లో ఉన్నా కూడా సడన్లీ ఎక్కడో ఒక దగ్గర మూసీలో కలిసే ఉన్నాయి.
Right sir.
మూసీ ఎప్పుడు ఓవర్ఫ్లో కాదు కాబట్టి అక్కడ డ్రైన్ చేయడానికి కొంత రేడియల్ నాలాస్ క్రియేట్ చేయాలి. గవర్నమెంట్ సీరియస్గా థింక్ చేయాలి.
సుధాకర్ గారు, గతంలో ఒకసారి వరంగల్లో త్రినగర్లో కూడా ఇంతకు మించిన రీతిలో వానలు ముంచేశాయి. అక్కడి వరద ముంపు కష్టాలకి ప్రధాన కారణాలు ఏంటండి?
వరంగల్లో వరద ముంపుకు ప్రధాన కారణాలు మనం జనరల్గా నగరాల్లో ఏ పరిస్థితి ఉందో అట్లాగే వరంగల్ కూడా అదే పరిస్థితి. దాదాపు వరంగల్ నగరంలో దా మనకు పది లక్షల జనాభా ఉంది. ఈ జనాభాకు తగినట్టుగా డ్రైనేజ్ సిస్టమ్ వరంగల్లో లేకపోవడం వరద ముంపుకు ఒక ప్రధాన కారణం. దాంతోపాటుగా చెరువులు, కుంటలు, శిఖంభూముల ఆక్రమణ కూడా ప్రధాన కారణం. చెరువులు, కుంటలు, శిఖంభూముల ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల ఆక్రమణే ప్రధాన కారణంగా కూడా మనకు ప్రభుత్వాలు కూడా గతంలో తేల్చినాయి. వరంగల్లో కనుక మనం చూసినట్టయితే దాదాపు రెండు వందల నలభై ఐదు చెరువులు, కుంటలు ఉన్నాయని రి రెవెన్యూ రికార్డు చెప్తున్నాయి. ఇప్పుడున్న పరిస్థితి కనుక చూస్తే దాదాపు చింత సముద్రం, సిద్ధి సముద్రం, శాఖరాసి కుంట, మాదిరెడ్డి కుంట, సౌడు చెరువు, బీరన్న కుంట, పోచమ్మ కుంట, రకరకాల కుంటలు, చెరువులన్నీ కూడా పూర్తిగా కనుమరుగైపోయి ఒక పెద్ద చెరువులు ఏడెనిమిది మాత్రమే మిగిలింది మనం చూస్తున్నాం. ఉదాహరణ కనుక మనం చూస్తే భద్రకాళి చెరువు మూడు వందల అరవై ఎకరాలు ఉండాలి, అందులో అరవై ఎకరాలు కనుమరుగైపోయింది, అరవై ఎకరాలకు ఆక్రమణలు వచ్చేసినాయి. భద్రకాళి బండు కూడా కొంత ఆక్రమణలకు కారణమైంది. అలాగే మనం కోట చెరువు చూస్తే నూట యాభై నాలుగు ఎకరాల కోట చెరువు ఇప్పుడు ప్రస్తుతం వంద ఎకరాలు కూడా లేదు. అలాగే చిన్నవడ్డిపల్లి చెరువు, పెద్దవడ్డిపల్లి చెరువు, బంధం చెరువు అయితే ఇప్పుడు కూడా మొన్న విజిట్ చేసినాం మేము. బంధం చెరువులో ఇప్పటికీ మట్టి మట్టి బూడుస్తున్నారు. బంధం చెరువును ఇప్పుడు క్లో ఇప్పటికి కూడా మూ మూయడం అనేది మేము ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. బంధం చెరువు దాదాపు పూర్తిగా కనుమరుగైపోయింది. అంటే దాదాపుగా ప్రధానమైన చెరువులకి ఈ పరిస్థితి ఉంది. దీంతో పాటుగా మరి దా మనం నాలాల వ్యవస్థ కనుక చూసినట్టయితే వరంగల్లో నగరంలో ఆరు ప్రధాన నాలాల వ్యవస్థ ఉంది. ఈ ఆరు ప్రధాన నాలాలు కూడా చాలా కీలకమైనవి వరద ముంపులో. మరి ఈ నాలాలు కూడా పొంగి పొర్లి వరద ముంపు కారణమవుతున్నాయి. దానికి కారణం ఏంటంటే అటు చెరువులు, కుంటలు, శిఖంలో ఎంక్రోచ్మెంట్స్, చెరువుల్లో డీసిల్టింగ్ చేయకపోవడం, చెరువుల ఎఫ్టీఎల్ని బఫర్ జోన్ని తగ్గించడం, అట్లాగే నాలాల విషయానికి వస్తే సిల్టింగ్ చేయకపోవడం, నాలాలు పూర్తిగా కుంచుకుపోవడం. దీంతోనే నాలాలు చెరువుల చుట్టూ ఉన్న ప్రాంతాలు కూడా మనకు వరద వరద నీటితో ముంచెత్తడం జరుగుతుంది. తర్వాత దాంతోపాటు ఇంకొక ప్రధాన కారణంగా కూడా ఉంది. వరంగల్లో డ్రైనేజ్ సిస్టమ్ చాలా నగరాల్లో కానీ Warangal drainage system is a surface drainage system, అంటే ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్. ఈ ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడా కూడా హోలిస్టిక్గా లేకుండా బ్రేక్స్తో ఉంది, కంటిన్యూటీ లేదు. దాంతో ఏం జరుగుతుంది అని అంటే వాటి సామర్థ్యం కూడా వర్షం నీటిని తట్టుకునే సామర్థ్యం కాదు. ఇరవై సెంటీమీటర్ల వర్షాన్ని కూడా మీ మా వరంగల్ నాలా వరంగల్ నాలాలు, వరంగల్ డ్రైనేజీలు తట్టుకునే పరిస్థితి లేదు. దాంతోపాటు వరంగల్లో స్టార్మ్ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. వాస్తవానికి ఈ మురుగునీటి వ్యవస్థతో పాటుగా స్టార్మ్ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ రెండు వేరు వేరు ఉండాలి. కాబట్టి ఇప్పుడు జనాభా పెరుగుతున్న కొద్దీ జనాభాకు తగిన సామర్థ్యం పరంగా కూడా మనం డ్రైనేజ్ సిస్టమ్ లేదు కాబట్టి వరంగల్ నగరానికి ఈ దుస్థితి దాపరించింది.
ఓకే రైట్
అంటే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనకు డ్రైనేజ్ సిస్టమ్ని మోడర్నైజ్ చేయాలి. డ్రైనేజ్ సిస్టమ్ని మోడర్నైజ్ చేయాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒక్కటే దానికి పరిష్కార మార్గం.
గోపాల్ నాయక్ గారు, హైదరాబాద్నే తీసుకుంటే ఇక్కడ వరదలు, చెరువులు, నాలాల ఆక్రమణలకు సంబంధించి కిర్లోస్కర్ కమిటీ సహా నిపుణుల అధ్యయనాలు ఏం చెప్తున్నాయి?
ఇప్పుడు హైదరాబాద్ అనేది మనకు ఒక లాస్ట్ రెండు మూడు డికేట్లలో చాలా వర్టికల్ డ్రాస్టికల్గా పెరిగిన సిటీ. ఇండియాలోనే ఒక నెంబర్ వన్ పొజిషన్లో డ్రాస్టిక్ వర్టికల్ గా పెరిగిన సిటీ పూనా, హైదరాబాదు, బెంగళూరు, అహ్మదాబాద్ ఇట్లాంటి మూడు నాలుగు సిటీలో Hyderabad is the number one city. ఈ సిటీ సైబర్ ఇప్పుడు కొత్త areas, Cyberabad city is a new city, కానీ they have developed without drainage system. కొత్త పాత హైదరాబాద్ అంటే సరే అది పాత నిజాం కాలంలో డెవలప్ అయినది కాబట్టి దాంట్లో. సో ఈ కొత్త హైదరాబాద్ సిటీని వితౌట్ డ్రైనేజ్ డెవలప్మెంట్ చేసినప్పుడు చాలా థింక్ ఇప్పుడు ప్రజెంట్గా సిస్టము చాలా డ్రాస్టికల్గా అసలు డ్రైనేజ్ సిస్టాన్ని ఎక్కడ కూడా పాటించకుండా డెవలప్ అయిన సిటీలలో హైదరాబాద్ కూడా ఒకటి. అది చాలా బాధాకరమైన విషయం. యాజ్ ఏ ఇంటలెక్చువల్గా కానీ as a academicians we are always suggesting, ఎప్పుడు మేము సజెస్ట్ చేస్తూ ఉంటాము, మీరు కాంటూర్ ఒక మ్యాప్ తయారు చేయండి, కాంటూర్ బేస్డ్ డ్రైనేజ్ సిస్టాన్ని ప్రొటెక్ట్ చేయాలి, అది అవసరం చాలా. ఇప్పుడు స్పాన్ సిటీ మోడల్ ఉంది. హైదరాబాద్ అనేది ఓల్డ్ డ్రైనేజ్ సిస్టమ్ మీదనే ఆ డ్రైనేజ్ మురుగునీటి డ్రైనేజ్ సిస్టమ్ అదే అవుతుంది, ప్లస్ స్టామ్ వాటర్ రెండు అవి. అది డ్రైనేజ్ ఎంత కొత్త టెక్నాలజీ వచ్చినా ఈ ఈ సిస్టాన్ని మాత్రం ఎవరు చేంజ్ చేయలేకపోతున్నారు. కాబట్టి ఈ డ్రైనేజ్ సిస్టాన్ని సివి చేయాలంటే ఫస్ట్గా రెండు సపరేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా సీవియర్గా థింక్ చేయాలి. ఎంత అడ్డంకులు వచ్చినా కూడా దాన్ని స్టామ్ వాటర్ సపరేట్ చేయాలి, ప్లస్ సీవర్ లైన్ సపరేట్ చేసి డైరెక్ట్ ఈటీ ఎస్టీపీలకి కనెక్ట్ చేసి సీవర్ లైన్ని ఈ storm water drain line towards direct మూసీకి connect అయ్యే విధంగా రేడియల్ నాలాస్ అనేవి under ground radial nalas create చేసి డైరెక్ట్ డ్రైన్ చేసి స్పాన్ సిటీ కాన్సెప్ట్ తీసుకురావాలి హైదరాబాద్లో.
Okay
ఒక M A U D multi utility urban sensitive designs concept తీసుకురావాలి హైదరాబాద్ సిస్టమ్కి. ఎక్కడి వాటర్ని అక్కడే మనం డీవాటరింగ్ చేయాలి, అది ఇమీడియట్గా డైరెక్ట్ డౌన్ స్ట్రీమ్కి వెళ్ళిపోవాలి. స్పాన్ సిటీ మొత్తం rain gardens, harvesting structures, percolation tanks ఎక్కడ అవకాశం ఉన్నా అక్కడ ఈ స్పాంజ్ సిటీ, గ్రీన్ సిటీ కాన్సెప్ట్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది.
okay
ఎక్స్టెండెడ్ ఏరియాస్ అన్ని తప్పకుండా ఈవెన్ అక్రమ నిర్ అక్రమ నిర్మాణాలు ఉన్నా అన్నీ తీసేసి దాని డ్రైన్ సిస్టాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఉంది, యాజ్ ఏ పబ్లిక్ సొసైటీ మీద ఉంది, మన అందరి మీద. యాజ్ ఏ అక్కడ academicians we are always suggesting to create contour based drainage system ఒకటి కంపల్సరీ తయారు చేయాల్సిన అవసరం ఉన్నది హైదరాబాద్కి.
okay Gopal Naik గారు.
Madam thank you.
Sudhakar గారు, జలవనరుల విషయంలో ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు అంటే ఏంటి? వాటిని అసలు ఎలా నిర్ణయిస్తారు? వరద ప్రవాహాలు సాఫీగా సాగిపోవడం, నష్టాలను అడ్డుకోవడంలో అసలు వాటి పాత్ర ఏంటండి?
జనరల్గా మనకు ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, దాని ఫుల్ ఫామ్ అంటే పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం. చెరువు పొడుగు, వెడల్పు, లోతు మూడు మూడు ఇంటూ చేస్తే అది పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం అవుతుంది. జనరల్గా ఎఫ్టీఎల్ని మాత్రం మనం చెరువు నిర్మించేటప్పుడే ఎఫ్టీఎల్ను మనం నిర్ణయించడం జరుగుతుంది. అంటే ఒక ఒక చెరువు ఎంత లోతుంది, ఎంత ఎంత వెడల్పు ఉంది, ఎంత పొడుగుంది, ఇది దీని ఎఫ్టీఎల్. వరదలు బాగా వచ్చి చెరువు చుట్టూ కనుక చెరువులోకి నీళ్లు వచ్చే పరిస్థితి కనుక ఉంటే నీటి నిల్వ సామర్థ్యం లోతు ఎక్కువగా ఉండి వెడల్పు ఎక్కువగా ఉండి నీటి నీటి నిల్వ ఎక్కువగా నీటి నిల్వ చేసుకునే సామర్థ్యం కనుక చెరువుకుంటే వరద ముంపు నుండి మనం బయటపడే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఎఫ్టీఎల్తో నా ప్రయోజనం ఉంటుంది. కానీ చాలా మనకు మనం ఏం చూస్తున్నామంటే మొత్తం దాదాపు దేశ పరిస్థితులు చూసినా మన రాష్ట్రం పరిస్థితి చూసినా కూడా దాదాపు నలభై ఐదు వేల చెరువులు ఉంటే చెరువుల్లో చాలా వాటికి ఎఫ్టీఎల్ నిర్ధారించబడలేదు. ఈవెన్ హైదరాబాద్ అయినా వరంగల్ అయినా. ఇప్పుడు వరంగల్లో కొన్ని చెరువులకి రెండు వేల పదమూడులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఎఫ్టీఎల్ నిర్ధారించింది. కానీ తర్వాత కొంతమంది అక్రమార్కులు ఆ దిమ్మెల్ని తొలగించి ఎఫ్టీఎల్ అనేది కనబడకుండా చేశాను. అంటే ఎఫ్టీఎల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నీటి నిల్వ సామర్థ్యం పెరుగుతుంది. ఎఫ్టీఎల్ మనం ఎప్పుడు కూడా దాన్ని కాపాడుకోవాలి. ఒక చెరువు నిల్వ సామర్థ్యాన్ని మనం పెంచాలంటే ఎప్పుడప్పుడు మనం పూడిక తీత తీయాలి. పూడిక తీత తీయకపోతే మాత్రం దాని నిల్వ సామర్థ్యం తగ్గిపోయి వరద ముంపు కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఇక బఫర్ జోన్ అంటే మనం జనరల్గా అది that is a designated area free from development.
ఓకే
అంటే మనకు ఎఫ్టీఎల్కు తర్వాత ఎఫ్టీఎల్ బౌండరీ నుంచి బఫర్ జోన్ స్టార్ట్ అవుతుంది. అంటే చెరువుకు కొద్ది మేర కొన్ని మీటర్ల దూరం కొంతవరకు కూడా ఎక్కడ డెవలప్మెంట్ కానీ నిర్మాణాలు జరగకుండా మనం గ్రీనరీని వెజిటేషన్ కనుక ఉన్న పక్షంలో బఫర్ జోన్లోకి నీరు వచ్చే అవకాశం ఉండదు. వరదలు వరదలతో కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతంలో మునిగే అవకాశం ఉండదు.
Okay.
కాబట్టి బఫర్ జోన్ ఖచ్చితంగా కూడా ప్రతి బఫర్ జోన్ అనేది చెరువు సైజుని బట్టి చెరువు పరిమాణం మీద ఆధారపడి ఉంటుంది. చాలా చోట్ల వాటికి buffer జోనే నిర్ధారణ కాలేదు అంటే కాబట్టి ఈ రెండు కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ను నిర్ణయించాలంటే మాత్రం రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, land and survey records, municipal వాళ్ళు నాలుగు శాఖలు కలిస్తేనే మనం ఎఫ్టీఎల్ను బఫర్ జోన్ను నిర్ధారించే అవకాశం ఉంటుంది.
Okay right okay
ఈ నాలుగుటి మీద సమన్వయం లేకపోవడం, రెవెన్యూ రికార్డ్స్ చాలా చోట్ల కనుమరుగు కావడం, క్షేత్రస్థాయిలో మ్యాపుల్లో కనబడ్డ అసలు అసలు లేక్సే కనబడకుండా పోవడం, ఇటువంటి వాటి పరిస్థితితోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అనేది చాలా చెరువులకు కూడా నిర్ధారణ కావడం జరగడం లేదు.
right
ఫలితమే మనం చూస్తున్నాం. ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారణ కాకపోవడంతోనే అక్ర చెరు ఆక్రమణలు అనే ఒక దుష్పరిణామం మనకి ఇక్కడ మనకు చాలా జరగడం అనేది మాత్రం ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారణ లేకపోవడమే ప్రధాన కారణం.
right Sudhakar గారు. ఓకే గోపాల్ నాయక్ గారు, ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడం వల్ల కలిగే అనర్థాలు ఏంటండి?
బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు అదంతా పేవ్డ్ సర్ఫేస్ అయిపోతుంది. అది అక్కడ నీకు ఇంకిపోయే వాటర్ తగ్గిపోతుంది, ఇంకా నీకు ఇన్ఫిల్ట్రేషన్ అనేది జరగదు. ఆ వాటర్ అక్కడ పడే ఆ ఏరియా మొత్తం ఏమవుతుంది, అది ఫిక్స్డ్ రిజిడ్ క్యాచ్మెంట్ కింద కన్వర్ట్ అవుతుంది. రిజిడ్ క్యాచ్మెంట్ కింద కన్వర్ట్ అయినప్పుడు ఒక చిన్న రెయిన్ఫాల్ డ్రాప్ పడ్డా అది చెరువులో వస్తుంది. చెరువులో వచ్చిన తర్వాత ఏముంది, అక్కడ ఎఫ్టీఎల్ నిండిపోయి ఆల్రెడీ నిండిపోయి ఉంటుంది. అది ఆటోమేటిక్ కింద వరదలు వచ్చే అవకాశానికి చాలా ఎక్కువగా దారి తీస్తాయి అన్నమాట. ఎక్కువ ఫ్లో రన్ ఆఫ్ ఇంక్రీజ్ అవుతుంది. అక్కడ రన్ ఆఫ్ ఇంక్రీజ్ అంటే ఫ్లడ్, ఈ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇట్లాంటివన్నీ అర్బన్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే బఫర్ అనేది అర్బన్లో ఉండదు కాబట్టి ప్రతి ఎఫ్టీఎల్కే నిర్ధారించి ఎఫ్టీఎల్ కూడా తగ్గించారు. లాస్ట్ టే టూ డికేట్ చూస్తే మనము టూ థౌజండ్ నుంచి మనకు ఈ ఫ్రీక్వెన్సీ ఆఫ్ రెయిన్ఫాల్స్ అనేవి పెరిగాయి. ఇంతకుముందు ఎప్పుడు మనం ఎవ్రీ టెన్ పది సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఒక భారీ నుంచి అతి భారీ వర్షాలనే చూసేవాళ్ళం. కానీ ఈ టూ థౌజండ్లో మనం చాలా భారీ వర్షం చూసాం, ముప్పై ఐదు నలభై సెంటీమీటర్ల వర్షం చూసాం. అప్పుడు నల్లకుంట కింద గాంధీనగర్ ఇవన్నీ కొట్టుకుపోయాయి. అప్పుడు Hussain Sagar full tank level increase అయ్యి అక్కడ మళ్ళీ టూ థౌజండ్ ఫోర్లో చూసాం, టూ థౌజండ్ ఎయిట్లో చూసాం, టూ థౌజండ్ ట్వెల్వ్లో ఫోర్టీన్లో చూసాం, పదహారులో చూసాం, పద్దెనిమిదిలో చూసాం, ట్వంటీ ట్వంటీ అందరికీ తెలిసిన విషయమే, ట్వంటీ టూలో ఇట్లా ఎవ్రీ టూ ఇయర్స్కి ఈ ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ ఈవెంట్స్ అనేవి పెరుగుతూ వస్తున్నాయి. అట్లా పెరిగినప్పుడు ఏమవుతుంది, చిన్ షార్ట్ డ్యూరేషన్, తక్కువ సమయంలో ఎక్కువ రెయిన్ఫాల్ కురిచినప్పుడు ఈ ఇంకిపోయే తత్వం అక్కడ ఉండకపోవడం వల్ల ఆ వాటర్ క్వాంటిటీ అనేది హ్యూజ్ క్వాంటిటీ కిందికి డ్రైన్ అవుట్ అవ్వడం వల్ల వరదలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ వరదల వల్ల లో లయింగ్ ఏరియాస్ అన్ని మునిగిపోయి అప్పుడు లాస్ట్ మనం ట్వంటీ ట్వంటీ ఫోర్లో చూసాం, ఒక సమ్ కాలనీసు Ten meters ten feet level water stagnation thirty six hours ఉన్నాయి. మన టోలీ చౌకీ దగ్గర కొన్ని కాలనీస్, రామంతపూర్లో ఒక కాలనీ, అవి three four days thirty seven thirty six hours seventy eight hours ten feet వరకు వాటర్ స్టాగ్నేషన్ ఉన్నది ఇండ్లల్లో. అట్లాంటి పరిస్థితి ఎట్లా అక్కడ ఇప్పుడు హ్యూమన్ లాసెస్ కానీ ప్రాపర్టీస్ లాసెస్ కానీ చాలా హ్యూజ్ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి మనం ఎప్పుడైతే ఈ బఫర్ జోన్ని మనము డిస్టర్బ్ చేసినట్లయితే.
ఓకే
చాలా
సుధాకర్ గారు, ఇప్పుడు ఉత్తరాఖండ్, వాయనాడ్ వంటి భారీ విలయాల నుంచి ఇప్పటి ముర్రేడు, బుడమేరు వరకు మనకు నేర్పుతున్న పాఠాలేంటి? ఇంకా మనం నేర్చుకోవాల్సిన గుణపాఠాలు ఏంటండి?
మనం ఉత్తరాఖండ్, వయనాడులో ముఖ్యంగా నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే అభివృద్ధితో ఎంత విధ్వంసం జరుగుతుందనేది. అంటే ఇప్పుడు పర్యా అభివృద్ధి అనేది మనకు పర్యావరణ హితంగా ఉండాలి. పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి ప్రాజెక్టులకి నిర్మించాలి. తర్వాత సుప్రీంకోర్టు కూడా చాలాసార్లు చెప్పింది, ముఖ్యంగా అర్బన్ ప్రాజెక్టులు, వాటర్ ప్రాజెక్ట్, నీటి ప్రాజెక్టులు కనుక నిర్మించేటప్పుడు మనకు ఎన్విరాన్మెంట్ అసెస్మెంట్ రిపోర్ట్ లేకుండా మనం ఇటువంటి అభివృద్ధి పనులు చేపట్టరాదని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఎక్కడ కూడా సుప్రీంకోర్టు నిర్ణయాన్ని అమలుపరిచిన దాఖలా మనకు కనిపించడం లేదు. ఉత్తరాఖండ్లో బోల్డ్ కొన్ని వందల కొద్దీ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులు ఉన్నాయి. తర్వాత ఉత్తరాఖండ్లో టూరిస్టు ప్రదేశాలు ఉన్నాయి. టూరిస్టుల తాకిడి కూడా ఉత్తరాఖండ్లో ఎక్కువ ఉంది. దాదాపుగా టూరిస్టుల కోసం కొన్ని వందల భవనాలు కొత్తగా నిర్మించడం జరుగుతుంది. జనరల్గా ఉత్తరాఖండ్ పూర్తిగా హిల్లీ ఏరియా, అక్కడ స్లోప్ ఏరియా ఎక్కువ ఉంటుంది, వాలు ప్రదేశం చాలా ఎక్కువ ఉంటుంది ఉత్తరాఖండ్లో. అంటే వాలు ప్రదేశం లోపల కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. కింద సాయిలు కదిలిపోయినప్పుడు, ఏదైనా మనకు వర్షం, వరద లాంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు, లేదా పైనుంచి గ్లేషియర్స్ వచ్చి మనకు వీ వీటిని వీటి వీటిని కొలైడ్ చేసినప్పుడు, అంటే అటువంటి పరిస్థితుల లోపల మనకు ఉత్తరాఖండ్ వయనాడులో కూడా మొన్న జరిగింది అదే. వయనాడులో పూర్తిగా మన కొండ చర్యలు విరిగిపడి కొన్ని గ్రామాలు పూర్తిగా నేలమట్టం కావడానికి కారణం అక్కడ అనుసరించిన హ్యూమన్ యాక్షన్స్, అభివృద్ధి విధానాలే అనేది కూడా మొన్న మనకు నిపుణుల కమిటీ కూడా తేల్చడం జరిగింది. అంటే వీటి నుంచి మనం ఈ పాట, అదే హిమాచల్ ప్రదేశ్లో సిమ్లా కూడా అదే పరిస్థితి ఉంది, డార్జిలింగ్ అదే పరిస్థితి ఉంది, సిలిగురి కూడా అదే పరిస్థితి ఉంది, కేరళ కూడా పూర్తిగా ల్యాండ్ స్లైడ్ ఏరియా.
ఓకే
ఇక్కడ మనం అనుసరించవలసిన పద్ధతులు ఏంటంటే, ఒక పెద్ద పొరపాటు ఎక్కడ జరుగుతుంది అంటే మైదాన ప్రాంతాలకు ఎటువంటి అభివృద్ధి ప్రణాళికను అవలంబిస్తామో అదే ప్రణాళికను ఈ పర్వత ప్రాంతాలకు అనుసరించడమే చాలా పెద్ద పొరపాటు జరుగుతుంది ఇక్కడ.
ఓకే
పోతే మనం బుడమేరు కనుక మనం చూసినట్టయితే మనకు బుడమేరు దాదాపు రెండు అనుకుంటా కొద్ది సంవత్సరాల క్రితం టూ థౌజండ్ ఫైవ్లో పెద్ద విధ్వంసాన్ని సృష్టించింది. విజయవాడ సగం మునిగింది దాదాపుగా.
అవును.
అంటే ఇప్పుడు కూడా దాదాపు బుడమేరులో కృష్ణానది పరివాహక ప్రాంతంలో నిర్మాణాలు చాలా వచ్చేసినాయి. మీకు బుడమేరులో రెండు పేటలున్నాయి, నందమూరి నగరం ఉంది, రాజరాజేశ్వరిపేట కూడా ఉంది. ఇవి ప్రధానంగా బుడమేరు పొంగినప్పుడు వాటర్ని వాటర్ని డైవర్ట్ అయ్యి నగరం మీద పడ్డానికి ప్రధాన కారణమైనవి. అంటే ఇక్కడ బుడమేరులో చూసినా కూడా మనకు ఈ బుడమేరు ఆక్రమణలకు గురి గురి కావడం, బుడమేరు వైశాల్యం కుంచుకుపోవడం కూడా విజయవాడ నగరం మునగడానికి ప్రధాన కారణమైంది. మనకు అభివృద్ధి పరంగా నిర్మాణాలు జరగాలి, ఎన్విరాన్మెంట్ ఎసెస్ రిపోర్టు తప్పనిసరిగా ఉన్న తర్వాతనే అక్కడ అభివృద్ధి కనుక చేపడితే మాత్రం ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి.
ఓకే గోపాల్ నాయక్ గారు, పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా హైదరాబాద్లో ఐదు వేల కిలోమీటర్ల మేర డ్రైనేజ్ వ్యవస్థ ఉండాలన్నది నిపుణుల సూచన. కానీ వాస్తవంలో ఆ పరిస్థితి ఉందంటారా?
ఇది ఎగ్జాక్ట్లీ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అమ్మా. అది ఆల్రెడీ రిపోర్ట్లు చెప్పాయి. కంపల్సరీ ప్రజెంట్ జనాభా ప్రకారం అసలు ఆ ఎగ్జిస్టింగ్కి న్యూకి అసలు ఏమీ లేదు. వాళ్ళు అప్పుడు టూ థౌజండ్లోనే ఈ కిర్లోస్కర్ కమిటీ అప్పుడే మూడు వేల స్క్వేర్ కిలోమీటర్లు ఉండాలి, ఇది త్రీ నైంటీ స్క్వేర్ కిలోమీటరే ఉందని వాళ్ళు క్లియర్గా చెప్పారు. అప్పుడు ఎంత six point five seven millions ఉన్నప్పుడు, ఇప్పుడు టెన్ మిలియన్స్ దా దాటిపోయాం కాబట్టి తప్పకుండా five thousand square kilometre drainage systems create చేయాలి, కొత్త డ్రైనేజ్ సిస్టాన్ని క్రియేట్ చేయాలి. న్యూ సిటీస్ అన్నీ ఎక్కడైతే ఎలాబరేట్ అయ్యాయో అవన్నీ డైరెక్ట్గా మూసికి కరెక్ట్ మూసికి టచ్ అయ్యే విధంగా నాలాస్ అన్ని క్రియేట్ చేయాలి. నాలా విడ్తులు రిటైనింగ్ వాల్ స్ట్రక్చర్ తోటి సైడ్లో ఎన్ని కాలనీస్ మునగకుండా చేయాలి. ఏదైతే నాలాల పైన ఆక్రమణలతో ఉన్నాయో వాళ్ళకందరికీ ఎవాక్యుయేట్ చేయించి వాళ్ళకి రిహాబిలిటేషన్గా వాళ్ళని ఒక దారి చూపించి ఆ అన్ని గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకోవాలి. అది తీసుకొచ్చి ఆ డ్రైనేజ్ అన్ని సిస్టాన్ని చాలా క్లియర్ చేసి టువర్డ్స్గా డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడైతే క్లియర్ డ్రైనేజ్, మూసి ఎప్పుడు ఓవర్ఫ్లో కాదు, మూసి వల్ల మునిగిన కాలనీలు ఉన్నాయని మనం ఎప్పుడు వినలేదు. ఎప్పుడో ఒకసారి చాదర్ఘాట్ దగ్గర ఒక ఆంజ ఆంజనేయ కాలనీ ఏదో చిన్న కాలనీ ఉన్నది, అది ఎందుకంటే మూసీలో కట్టారు కాబట్టి అది లాస్ట్ టైము సిక్స్టీన్లోనో ఎప్పుడో కొంచెం వరద అక్కడ వచ్చింది. కానీ జనరల్గా అట్లా రాదు. అదే చాలా క్లియర్గా డ్రైన్, చాలా స్లోప్, న్యాచురల్ స్లోప్తో ఉన్న ఆ డ్రైన్ సిస్టమ్ అది. అక్కడ మళ్ళీ ఇంకా ఈవెన్ దో సిల్టేషన్ తోటి నిండి ఉన్న రివర్ మూసీ రివర్ అనేది, మూసా ఈసా రెండు, మూసా రివర్ ఇప్పుడు హిమాయత్ సాగర్ నుంచి అక్కడ catchment twelve hundred square kilometre catchment Musa ఉన్నాం. అక్కడ పైన ఇప్పుడు ప్రాబ్లం మేజర్ ఇప్పుడు మనకు థ్రెట్ ఏంటంటే త్రిబుల్ వన్ జీవో తీసేయడం. త్రిబుల్ వన్ జీవో జీవో తీసేయడం వల్ల పదిహేను ట్వెల్వ్ హండ్రెడ్ చిల్లర square kilometre catchment area, natural catchment, natural settlement, natural agriculture land, ఈ ఇది ఇంకొక పది సంవత్సరాల్లో కన్వర్టెడ్ టు the urban సిటీగా మారితే ఆ క్యాచ్మెంట్ లోడ్ ఒకవేళ త్రూ మనకు మూసీ మీద పడితే ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుంది? నెక్స్ట్ ఒక డికేడ్ కానీ రెండు డికేడ్లో అది జరిగితే మనం ఎలా ఊహించుకోవాలి? ఇప్పుడు మూసీ కెపాసిటీ ఒక ఫైవ్ ఫైవ్ ల్యాక్ కెపాసిటీ వాటర్ క్యూసెక్ను మాత్రమే మనం డ్రైన్ చేయగలుగుతాం మూసీలో. అంతకంటే ఎక్కువ వస్తే మనము చాలా సైడ్ కాలనీస్ మొత్తం వాష్ అవుట్ అయిపోతాయి. ఇప్పుడు ఒకవేళ మొన్న ట్వంటీ ట్వంటీలో సిక్స్ ల్యాక్స్ క్యూసెక్ వాటర్ని అన్ని గేట్లు ఒకేసారి సడన్గా రిలీజ్ చేశారు, మొత్తం కొట్టుకుపోయాయి కొన్ని కాలనీస్లో ట్వంటీ ట్వంటీ కానీ ట్వంటీ సిక్స్టీన్లో.
Okay
అలాంటి జరిగినప్పుడు ఈ పైన త్రిబుల్ వన్ జీవో తోటి ఫ్యూచర్లో రాబోయే పరిణామాలను మనం చాలా చవి చూడాల్సి వస్తుంది. ఈ వాటర్ రిలేటెడ్ సిస్టాన్ని చాలా ఇంప్రూవ్ చేయాలి. We are ఒక యాభై సంవత్సరాల బ్యాక్వర్డ్లో ఉన్నాము, ఇంకా eighties నైంటీస్లో ఉన్న సిస్టాన్నే మనం మెయింటైన్ చేస్తున్నాం.
okay
కాబట్టి ఈ థ్రెట్ చాలా ముందు ముందు చాలా మనకు ప్రాబ్లం థ్రెట్ ఇంకా చాలా సివియర్గా ఫేస్ చేయాల్సిన అవసరం ఉన్నది మనకు ఫ్యూచర్.
రైట్. సుధాకర్ గారు, ఫైనల్గా చెప్పండి, హైడ్రా చర్యల్ని కొంతమంది ప్రశ్నిస్తుంటే కొంతమంది స్వాగతిస్తున్నారు. అసలు ఫైనల్గా పార్టీలకు అతీతంగా ప్రభుత్వం కానీ పౌర సమాజం ముందున్న మార్గం ఏంటండి?
హైడ్రా చర్యల్ని మేమైతే స్వాగతిస్తున్నాం. నాకు తెలిసినంతవరకు దాదాపు మన మెజారిటీ ప్రజలు హైడ్రాను స్వాగతిస్తున్నారు. ఎందుకంటే నగరాల్లో భూబాధితుల సంఖ్య ఎక్కువ ఉంది. చెరువులు, కుంటలు ఆక్రమణలు, నాలాల ఆక్రమణలతో దాని దుష్పరిణామాలు ఎలా ఉంటుందో ప్రజలు ప్రత్యక్షంగా ఈ మధ్యకాలంలో చూస్తున్నారు. హైడ్రాను తప్పనిసరిగా స్వాగతించవలసిందే. హైడ్రాను ప్రజలు చాలామంది మెజారిటీ ప్రజలు కావాలంటున్నారని మేము నమ్ముతున్నాం. మేము కూడా మన వరంగల్కి హైడ్రా లాంటి వ్యవస్థ రావాలి వాడ్రా పేరుతో కూడా మేము సమావేశాలు నిర్వహించి ప్రజల్లోకి పోతున్నాం.
Yeah
ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పనిసరిగా ప్రతి నగరానికి హైడ్రా లాంటి వ్యవస్థ ఉండాలి.
okay
Hydraa లాంటి వ్యవస్థ రావడానికి కూడా కొంత నేపథ్యం ఉంది. ఎందుకు వచ్చింది హైడ్రా లాంటి వ్యవస్థ అంటే, వాస్తవానికి అక్రమ నిర్మాణాలని కూల్చేయడము, అక్రమ నిర్మాణాలని ప్రివెంట్ చేయడము, నాలాల్ని వైడనింగ్ చేయడము, డీసిల్టింగ్ చేయడము, వరదలు రాకుండా చూసుకోవడం, ఇటువంటి బాధ్యతలన్నీ కూడా municipality బాధ్యతే, నగరపాలక సంస్థ బాధ్యత.
right
Municipal act two thousand nineteen కూడా చాలా స్పష్టంగా చెప్పింది. పోతే రాజకీయ నాయకుల ఒత్తిడి, అధికారుల అవినీతి, దాంతో సైక్లింగ్ ఫోర్సులు, టాస్క్ ఫోర్సులు లాంటివి ఏర్పాటు చేసినా కూడా ఈ అక్రమ నిర్మాణాన్ని నిరోధించడంలో, కూల్చివేయడంలో నగరపాలక సంస్థలు విఫలమైనపోయి కాబట్టే జీవో నైంటీ నైన్ ద్వారా హైడ్రా ఒక స్వతంత్ర వ్యవస్థను ప్రభుత్వం తీసుకొని వచ్చింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం.
yeah
Warangal నగరంలోతో పాటు అన్ని నగరాల్లో కూడా హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వానికి మేము అప్పీల్ చేస్తున్నాం కూడా.
రైట్ thank you అండి. గోపాల్ నాయక్ గారు, సుధాకర్ గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.